కమిటీ వారి నిర్ణయం. ప్రభాకర్ రెడ్డి గారు, యోనా రండి, యోనా రండి.
రమ్మను ఏడు తక్కువ చెప్పు.
పశుపోషకులు ముండ్రు జయప్రసాద్ గారు మత్తుమల్లి, తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా.
కాసేపు నీకు మైక్ ఇస్తాను, పాడవా స్వామి. ఖాళీ ఉండప్పుడు పాడుతుండు, మధ్యలో ఆయన చదువుతుండు.
యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మదనబోయిన పోతురు పోతురాజు యాదవ్ గారు, వారి మనవరాళ్ళు కావేరి లక్ష్మీ జాహ్నవి యాదవ్ గారు, ఇక్కుర్తి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ఏడవ జతగా పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మాదనబోయిన పోతురాజు యాదవ్ గారు వారి మనవరాళ్ళు మనవరాళ్ళు కావేరి లక్ష్మీ జాహ్నవి యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత పోటీలో ఉన్నాయి.
దిగొస్తే కొద్దిగా హుషారుగా ఉంటుంది. ఎల్డీలు హుషారుగా ఉంటుంది ఎల్డీలు.
కేక! ఆహా! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. పటాకులు పెట్టినట్టుంది పో. ఆహా!
ఏడవ జత పోటీలో ఉన్నాయి. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన పోతురాజు యాదవ్ గారు, వారి మనమరాళ్ళు కావేరి లక్ష్మీ యాదవ్ గారు, జాహ్నవి యాదవ్ గారు ఇక్కుర్తి వారు ప్రదర్శనలో ఉన్నారు. ఎనిమిదవ జత వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగ అంజయ్య సోదరు గారు గురజాల వారు కాడు కట్టుకోవాలి త్వరగా. ఎనిమిదో జత కాడు కట్టాలి. ఆ తదుపరి తొమ్మిదో జతగా శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశవాపురం బ్రహ్మంగారి మఠ మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మాదనబోయిన పోతురాజు యాదవ్ గారు వారి మనవరాళ్ళు కావేరి లక్ష్మీ యాదవ్, జాహ్నవి యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
కేక! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు, మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మరి రాజానా?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
కేక! ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో ఐలా పైలా కర్రతో పొడవరాదు సారథులకు విజ్ఞప్తి. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! తగ్గేదేలా. పట్ట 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 పేల్తున్నాయి పటాకులు.
రావాలి. ఎనిమిదో జత వారు కాడి కట్టుకోవాలి. అమర శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగాంజయ సోదరు గారు గురజాల వారు కాడి కట్టుకోవాలి. ఆ తదుపరి తొమ్మిదో జతగా శ్రీ మత్స్యమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశవాపురం, బ్రహ్మంగారి మఠ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రెడీగా ఉండాలి.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
తొమ్మిది క్వింటాల ముప్పై కేజీలు అండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ జత వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా అంజయ్య చౌదరి గారు, గురజాల గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిది రెడీగా ఉండాలి. సమయం నాలుగు నిమిషాలు. అబ్బో, ఈపులు విమానం మోత వాగుతుంది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి జత మొదటి స్థానంలో ఉందండి.
కేక! సమయం మూడు నిమిషాలు. ఆహా! కేక! ఆహా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మంచినీళ్ళు లేప.
నిమిషం యాభై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఇదిగో చిన్న సారమ్మటెల్లి వస్తారు. ఇదిగో సారమ్మటెల్లి.
రెండు నిమిషాలు ఉన్నది సమయం.
ఆహా! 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 కేక! ఆహా! కేక! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదహైదు అడుగులు లాగితే రెండో స్థానంలో ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల ఎనభై ఒక్క అడుగు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
ఎనిమిదో జత వారు రావాలి, తొమ్మిదో జత రెడీగా ఉండాలి.
Thank you అన్న.
ఆహా! రెండు వందల ఎనభై ఒక్క అడుగు లాగితే మూడో స్థానంలో
ఒక చేతితో కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి. సమయం
ముప్పై సెకండ్లు.
ముప్పై సెకండ్లు.
సమయం పూర్తయినది.
Raja Ongole Gittalu.
పాలెం రమణారెడ్డి గారు, బుద్ధిరెడ్డి గారు ట్రాక్టర్ రావాలి. మన ఈ ప్రదర్శనలో బండను పాయింట్లో పెట్టుకోవడానికి పాలెం రమణారెడ్డి గారు, బుద్ధిరెడ్డి గారు ట్రాక్టర్ని ఏర్పాటు చేశారు.
శ్రీ
బండను పాయింట్లో పెట్టాలి.
యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన పోతురు యాదవ్ గారు, వారి మనవరాళ్ళు కావేరి లక్ష్మీ యాదవ్ గారు, జాహ్నవి యాదవ్ గారు, ఇక్కుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.